అందరికీ నమస్కారం మిత్రులారా. స్కిన్కి సంబంధించినటువంటి ఎన్నో రకాల సమస్యలు ఈ రోజులు వస్తున్నాయి కదా, కాదంటారా? అంటే జబ్బుల గురించి మనం ఒక కేటగిరీ కింద మనం మాట్లాడాం, పటిక వాడుకోవడం రకరకాలు ఉన్నాయి కదా. ఇప్పుడు స్కిన్ గ్లో అంటే అందంగా ఉండాలని ఎవరు కొనుక్కోరండి? ప్రతి ఒక్కరు అంటే స్కిన్ హెల్దీగా ఉండాలి, అలాగే స్కిన్ చూస్తే స్మూత్గా ఉండాలి, ప్లస్ దాని మీద ఎటువంటి మచ్చలు ఉండకూడదు. అలాగే కొంత ఎంత అవునన్నా కాదన్నా ఫేర్ స్కిన్ మీద అయితే క్రేజ్ ఉంది బాగా. తెల్లగా ఉన్న వాళ్ళు తొందరగా అట్రాక్ట్ చేస్తారు. అంటే న్యాచురల్ స్కిన్ అనేది ఓకే, అంటే చామన ఛాయ నలుపు దాని గ్లామర్ దానికి ఉంటుంది ఆ స్కిన్కి సంబంధించింది. కానీ ఎక్కువ మంది ఇష్టపడేది ఫేర్ స్కిన్. అందుకే చాలామంది ఫేర్గా ఉండడానికే ట్రై చేస్తుంటారు. సరే, ఇంకా పుట్టడం అనేది వేరేగా పుట్టాడు అనుకోండి, ఇంకా నల్లగా పుట్టడం ఏదో ఒకటి ఉంది, సరే కాస్త చామన ఛాయగా అలా పుట్టారనుకోండి, పుట్టిన తర్వాత దాని మీద మచ్చలు వచ్చాయనుకోండి ఇంకా చాలా బాధ ఉంటుంది. ఇంకా ఈ మచ్చలు వచ్చే కార్యక్రమం తీసుకుంటే ఎవరైతే ఫేర్ కలర్ ఉంటారో, తెల్ల స్కిన్ ఉన్నవాళ్ళు, వాళ్ళకి ఒక్క చిన్న మచ్చ కనిపించినా కానీ విలవిల్లాడిపోతారు కదా. కొంత అంటే ఈ మచ్చలు రావడానికి చాలా చాలా కారణాలు ఉన్నాయి, దాని గురించి మనం ఇప్పుడు డీల్ చేయకపోవట్లేదు. ఆ మచ్చలు వదిలించుకోవడానికి లక్షల రూపాయలు ఖర్చు పెట్టేవాళ్ళు నాకు తెలుసు. పిగ్మెంటేషన్ అంటే మన స్కిన్ మీద వచ్చేటువంటి ఆ కలర్ ఏదైతే ఉందో, అంటే అది రెడ్గా వస్తుంది, బ్లాక్ వస్తుంది, కొంతమందికి పొడలాగా వస్తుంది, వైట్ కలర్ కూడా రావచ్చు, అది కూడా కనిపిస్తుంది. కొంతమంది అందులో వచ్చేటువంటి కూడా ఆ స్ప్రెడ్ అయ్యేటువంటి మచ్చల్లాగా ఉంటాయి, కొంతమందికి క్రాప్స్ లెక్క ఉంటాయి, చుక్కలు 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 అలా కనిపించడం కానీ ఇలా ఉంటాయి. దాంట్లో కూడా మళ్ళీ రకాలు, అంటే అవి ఎలివేటెడ్ అంటే స్కిన్ మీద నుంచి పైకి లేచినట్టు కొన్ని కనిపిస్తాయి, కొన్ని ఏమో డిప్ అంటే స్కిన్ కిందికి వెళ్ళిపోయి కనిపిస్తుంటాయి. ఇది ఒకటి. కొంతమందికి దురద ఉంటుంది స్కిన్ మీద, ఆ ఎక్కడైతే మచ్చలు వచ్చాయో అక్కడ దురద కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. సో ఇలా రకరకాల అంటే ఈ స్కిన్ మీద వచ్చేటువంటి సమస్యల గురించి సఫర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా రకాలు ఉన్నాయి. సో దీనికి రకరకాల క్రీములు అవి వాడుతూ ఉంటారు. కానీ న్యాచురల్గా మన మెడికల్ షాప్లో దొరికే వాటితోనే మనం వీటికి రెమెడీస్ చాలా చాలా షేర్ చేస్తున్నాం.
దీనికి ఇప్పుడు సపోజ్ కుంకుమ పువ్వు వాడితే అసలు ఎంత ఫేర్గా తయారవుతుందో నేను చెప్పక్కర్లేదు, కలర్ మారిపోతుంది. యాక్చువల్గా ప్రెగ్నెన్సీ అప్పుడు లేడీస్కి కుంకుమ పువ్వు తినిపిస్తారు. 8th month 9th month అక్కడ వచ్చేసరికి కుంకుమ పువ్వు తినిపిస్తారు. ఎందుకు తినిపిస్తారంటే ఆ పుట్టేటువంటి బేబీ ఫేర్గా మంచి కలర్తో పుడుతుంది అని చెప్తారు. అంటే అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంటే ఉమ్మ నీరును కూడా దాటుకుపోయి ఆ లోపల ఉన్నటువంటి బేబీకి సంబంధించినటువంటి స్కిన్ని యాక్టివేట్ చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది అది. పసుపు వాడుతూనే ఉంటారు కదా మనం ఇంట్లో వాడుకునేటప్పుడు స్నానానికి పసుపు వాడేవాళ్ళు ఎంతమంది. కాళ్ళకి, ఫేస్కి, ముఖానికి ముఖ వర్చస్సు పెరగాలి అంటే ఒకప్పుడు మంచి పెద్ద బొట్టు పెట్టేసుకొని తిలకం పెట్టుకుని తిలకం ఫేస్కి మంచి పసుపు రాసుకునేవాళ్ళు. దానివల్ల యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది. అట్ the same time ఎటువంటి మచ్చలు రాకుండా ఉంటాయి. ఈ రోజుల్లో ఈ అక్నే ప్రాబ్లం వస్తుంది, లేకపోతే పింపుల్స్ వస్తున్నాయని చెప్పి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి, చాలామంది కంప్లైంట్ చేస్తుంటారు చూసారా. అటువంటి ఆ రోజులు ఉండేటి కాదు. ఎందుకంటే ఈ కాళ్ళకి, చేతులకి, ప్లస్ మెడకి, ఫేస్కి కూడా ఈ పసుపు ఎక్కువ పూసుకునేవాళ్ళు. పసుపు ముద్ద చేసి దాన్ని పూసుకునేవాళ్ళు. స్నానానికి వెళ్ళబోయే ముందు పూసుకునేవాళ్ళు, స్నానం చేసి వచ్చిన తర్వాత పసుపు. ఈ రోజులు కూడా పసుపు పెళ్లికి ముందు చేస్తారు చూసారు, తలంబ్రాలు చేయాలి, ప్లస్ పెళ్లి కూతురిని చేయాలన్నప్పుడు పసుపు బాగా వాడతారు కదా. సో పసుపు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే బావంచాలు స్కిన్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్కి చాలా, అంటే యాంటీసెప్టిక్గా పనిచేస్తాయి, గ్లో పెంచుతాయి. అంతెందుకండి, బావంచాల చూర్ణంతో మనకు స్కిన్ మీద వచ్చేటువంటి విటిలిగో వైట్ ప్యాచెస్ అంటారు కదా, సో బొల్లి అంటారు, ఆ మచ్చలు కూడా తగ్గుతాయి. అంత అద్భుతంగా పనిచేస్తుంది. అంటే స్కిన్ కలర్ని మళ్ళీ నార్మల్ కండిషన్కి తీసుకుని వచ్చేటువంటి కెపాసిటీ దానికి ఉంటుంది. గంధకచ్చూరాలు, ఈ గంధకచ్చూరాలను వాడితే స్కిన్ మీద ఉండేటువంటి స్వెట్ పోర్స్ అనేటివి హెల్దీగా ఉంటాయి. ప్లస్ స్కిన్కి ఉండేటువంటి లేయర్స్, 3 లేయర్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఎక్కడ కూడా ఇన్ఫ్లమేషన్ రాకుండా చూసేటువంటి కెపాసిటీ దానికి ఉంటుంది. అసలు ఇన్ఫెక్షన్ కానివ్వదు. ఎక్కడైతే మనం అప్లై చేస్తామో అక్కడ ఆ పార్ట్లోనే మీకు తెలుస్తుంది. అంటే ఏదైనా ఒక పార్ట్ కొంచెం కానీ మనం అప్లై చేస్తే దాని పక్కన స్కిన్కి దీనికి తేడా డెఫినెట్గా తెలుస్తుంది. అంటే అంత ఫేర్గా చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. అలాగే బంతిపూలు కూడా చాలా బాగా పనిచేస్తాయి. బంతిపూలని పేస్ట్ లెక్క పెట్టేవాళ్ళు పాత రోజుల్లో. అంటే బంతిపూలని పేస్ట్ పెడితే ఏమవుతుందంటే ఆ పార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది. మనం వేర్కోజ్ వీన్స్ కూడా బంతిపూలు పేస్ట్ పెట్టమని చెప్తాం, పాత వీడియోలు ఉన్నాయి చూడండి. సో దీన్ని అప్లై చేయడం వల్ల ఆ పార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ వ్యాసో డైలటేషన్ పెరుగుతుంది. వ్యాసో డైలటేషన్ పెరిగిందంటే బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ అవుతుంది, ఆటోమేటిక్గా అక్కడ ఆక్సిజనేషన్ లెవెల్స్ పెరుగుతాయి, న్యూట్రిషన్ డిప్రైవేషన్ అక్కడ జరుగుతుంది, న్యూట్రిషన్ బాగా పెరుగుతుంది. దానివల్ల అక్కడ ఉన్నటువంటి స్కిన్ సెల్స్కి ప్రాపర్ నరిష్మెంట్ ఉంటుంది. అక్కడ ఉండేటువంటి స్వెట్ పోర్స్ ఓపెన్ అవుతాయి, అవి ప్రాపర్గా పనిచేయగలుగుతాయి. అక్కడ ఉన్నటువంటి మెలనోసైట్స్ కానీ ప్లస్ వాటికి ఉన్నటువంటి సబ్సిడైడ్స్ అంటే ఈ హార్మోన్స్, అంటే టెస్టోస్టెరాన్ హార్మోన్ ప్లస్ ఈ స్టెరాయిడ్ హార్మోన్స్, కొన్ని కొన్ని పదార్థాలు స్టెరాయిడ్ హార్మోన్ లెక్క పనిచేస్తూ ఉంటాయి. ఇటువంటి పదార్థాలను వాడుకోగలిగితే మన స్కిన్ అనేది ఎప్పుడు హెల్దీగా ఉంటుంది. అలాగే కరక్కాయ వాడుకోవచ్చు, మంజిష్టా వాడుకోవచ్చు. ఓకే, బాదం ఆల్మండ్ ఆయిల్ గురించి మనం ఇంతకుముందు ఆల్రెడీ షేర్ చేస్తున్నాము. సో ఈ బాదం వాడుకోవచ్చు. ఇటువంటివి ఎన్నో రకాల పదార్థాలు మన స్కిన్ హెల్త్ కోసము, స్కిన్ గ్లో రావడానికి చాలా బాగా పనిచేస్తాయి కదా. సో కాబట్టి ఇటువంటి పదార్థాలు మనం వాడుకోగలిగితే పిగ్మెంటేషన్ ప్రాబ్లం ఉంటారు, అంటే స్కిన్ మీద మచ్చలు రావడం పిగ్మెంటేషన్ కావచ్చు, ప్లస్ మంగు మచ్చలు అంటారు, ఈ ఫేస్ మీద ఇలా వచ్చేస్తుంటే ముఖం అంతా బ్లాక్. ముఖ్యంగా చెప్పాలంటే పీరియడ్స్ ఆగిపోయిన వాళ్ళకి, అలాగే కాస్త ఏదైనా సర్జరీస్ అయిన వాళ్ళకి, అలాగే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి, పీసీఓడి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి చూసారా, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఈ ఫేస్ మీద, బాడీ మీద కూడా చాలా ఎక్కువ మచ్చలు వస్తూ ఉంటాయి. ఈ మచ్చల్ని రిమూవ్ చేసుకునేదానికి స్టెరాయిడ్ మెడికేషన్ వాడుతూ ఉంటారు, కెమికల్ బేస్డ్ వాడుతూ ఉంటారు. అవి వాడాల్సిన అవసరం లేదు. మనమే దీనికి సంబంధించినటువంటి ఒక research project, pilot project start చేసాం. 1.5 year back start చేసాం. సో ఆల్మోస్ట్ ఆల్ ఈ ప్రోడక్ట్స్ అన్ని, అంటే ఇటువంటి నేను చెప్పిన ఇటువంటి వాటి మొత్తం 42 రకాల హెర్బ్స్ యూజ్ చేసాం. దాన్ని ఒక ఫార్ములా తయారు చేసుకొని వచ్చాం. ఓకే, దాని గురించే నేను చెప్పబోతున్నాను ఇప్పుడు. ఇది ఆయిల్. ఓకే, ఈ క్రీమ్ త్వచ జ్యోతి. ఓకే, ఈ క్రీమ్ని వాడితే నేను చెప్పినటువంటి ఈ పదార్థాలన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. దీన్ని వాడడం వల్ల మీకున్నటువంటి ఎటువంటి మచ్చలైనా సరే మాయమైపోతాయి. పైలట్ ప్రాజెక్ట్లో మేము ఎంతమందికి టెస్ట్ చేసాం తెలుసా? 15,000 మందికి దీన్ని వాడాం. 15,000 మెంబర్స్కి వాడాం. దాంట్లో మాకు రిజల్ట్ రాలేదు లేదా అనుకున్నట్టు మేము మాకు అంత కనిపించలేదని ఎంతమంది చెప్పారు తెలుసా? 8 మంది చెప్పారు అంతే. మిగతా 14,992 మందికి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉన్నాయి. నిజంగా చెప్తాను, ఇంత కాన్ఫిడెంట్గా ఇది వస్తుందని కూడా మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. వాడుతూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం, మారుస్తూ ఉన్నాం. వాళ్ళ వాళ్ళ స్కిన్ కండిషన్ బట్టి ఏ స్కిన్కైనా సరే, ఎటువంటి ఏజ్ వాళ్ళకైనా సరే రిజల్ట్ రావాలి. దాన్ని మాడిఫై చేసుకుంటూ వెళ్తే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి. దీంతో లిమిటెడ్ ఉంటుంది. మీకు ఇది వాడడం మొదలు పెడితే ఇది అయిపోయే లోపల మీకు కలర్ మారుతుంది, ఈ కలర్లో ఉంటుంది. ఓకే, ఎల్లో కలర్, ఈ కలర్ మీ స్కిన్కి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉన్నాయి దీంట్లో మిత్రులారా. మనము మన ఆశ్రమానికి వచ్చిన వాళ్ళు ఆల్రెడీ వాడుతున్నారు. ఓపీకి వస్తుంటారు కదా, ఈ మండే, వెడ్నెస్డే, ఫ్రైడే, సాటర్డే, ఈ 4 రోజుల్లో ఓపీ అవుతుంటుంది కదా, ఓపీలో వాడుకుంటున్నారు. సో దాంతో ఫీడ్బ్యాక్ చాలా బాగున్నాయి. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే వాడి ఉంటే వాళ్ళని కనుక్కోండి. దీంతో అద్భుతమైన రిజల్ట్స్ ఉన్నాయి. విత్ ఇన్ 1 మంత్లో మీ బాడీలో ఉన్నటువంటి మచ్చలన్నీ పోతాయి. ముఖ్యంగా ఫేషియల్ స్కిన్ అంటే ఫేస్ స్కిన్ అయితే చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అవుతుంది. ఎందుకంటే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, కొంచెం పల్చగా ఉంటుంది కాబట్టి అందులో మనం బ్రీతింగ్ తీసుకునేటప్పుడు అక్కడ ఎక్కువ ఆక్సిజనేషన్ లెవెల్స్ పెరగడం కావచ్చు, ఏదైనా కావచ్చు, వీటన్నిటికి కూడా ఫేషియల్ స్కిన్ అనేది అద్దం ఫేస్ గ్లో వస్తుంది. మీరు చూస్తే ఖచ్చితంగా ఎక్కడ ఫేషియల్ చేయించుకున్నావు నువ్వు, ఎక్కడ ఏం వాడావు అని చెప్పి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అడుగుతారు. అంత బాగా పనిచేస్తుంది. మీకు సినిమా యాక్టర్ల గ్లామర్ వస్తుందండి నిజం చెప్పాలంటే. వాడి చూడండి మిత్రులారా, మనము ఇది దీంట్లో ఎటువంటి స్టెరాయిడ్స్ లేవు, అలాగే ఎటువంటి కెమికల్స్ లేవు, అంతా కూడా మనం న్యాచురల్గానే తయారు చేసాం. దాన్ని న్యాచురల్ హెర్బ్సే తయారు చేసాం, వాటితోనే వచ్చింది రిజల్టు. మీరు టెస్ట్ చేయించుకోవచ్చు, దీంట్లో ఏమన్నా కూడా టెస్ట్ చేయించుకో, ల్యాబొరేటరీ పంపించి మీరు టెస్ట్ చేయించుకోండి, ప్రాబ్లం లేదు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. కేవలం ఇది ఒకటి గ్లామర్ కదా మనం చెప్పాం, ఒక్కొక్క దానికి ఏం పనిచేస్తుంది అని చెప్పాం, గుర్తుందా? ఈ యాక్నే ప్రాబ్లమ్స్కి పనిచేస్తుంది, ప్లస్ స్కిన్కి ఎగ్జిమా, సోరియాసిస్ ఇటువంటి వాళ్ళు ఉన్నా కానీ వాడవచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే ఇది మాడిఫైడ్ వచ్చింది కాబట్టి డైరెక్ట్గా వాటికి రిజల్ట్ రావడానికి కొంచెం టైం పడుతుంది. కానీ ఫేస్ గ్లామర్ మాత్రం మీకు హీరోయిన్ గ్లామర్ అయితే ఖచ్చితంగా వస్తుంది. కావాలంటే వాడి చూడండి. ఓకే, మీకు అవసరమైన వాళ్ళు వాడాలనుకున్న వాళ్ళు 9359357878 గుర్తుపెట్టుకోండి. ఏ నెంబర్ పడితే ఆ నెంబర్ చేయొద్దు. 9359357878 ఇది మాత్రమే ఈ ప్రోడక్ట్ దొరుకుతుంది. కాబట్టి దీనికి ఫోన్ చేస్తే మీరు వాడి చూడండి, తెప్పించుకోండి ఎవరి చేతైనా. మీకు కావాలంటే కొరియర్ కూడా చేస్తారు. ఓకే, రిజల్ట్స్ మాత్రం చాలా బాగున్నాయి, వాడి చూడండి. మీకు ఒక 2-3 వీక్స్లోనే రిజల్ట్స్ వచ్చేస్తాయి. కొంతమందికి 24 గంటల్లోనే వచ్చాయి. వాళ్ళు వచ్చి 24 గంటలు నాకు రిజల్ట్ వచ్చేసింది ఏంది అని చెప్పి వచ్చి, దీనిలో ఏమైనా స్టెరాయిడ్ పెట్టారా మీరు, ఇలా పెట్టంగానే ఎలా వస్తుంది, నేను బయట స్టెరాయిడ్స్ వాడాను నాకు రిజల్ట్ ఏంది, మీరు వాడంగానే వచ్చి ఇంకా ఇవి వాడారని టెస్ట్ చేయించుకోమని చెప్పారు. మళ్ళీ వాళ్ళే వచ్చి ఒక 50 తీసుకుపోయారు. ఓకే, దాని రిజల్ట్ అలా ఉంటుంది. కాబట్టి మీరు వాడి చూడండి, వచ్చిన రిజల్ట్ షేర్ చేస్తే ఇంకా 10 మంది వాడుకోగలుగుతారు. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.